చక్కటి పూజలు, వరలక్ష్మి వ్రతాల గురించి, అలాగే స్త్రీలు చేసుకోవాల్సినటువంటి
అలాగే ఉండండి సార్.
ఆధ్వర్యంలో శ్రావణవాసం శుభమాసంలో మా అమ్మగారు అయినటువంటి దైవాంశ సంభూతురాలు మరియు పంచాంగ ఆవిష్కర్త, జ్యోతిష్యకర్త మరియు అమ్మవారి ఉపాసకురాలు మా మాతాజీ దివ్యశ్రీ రమణ చక్రవర్తులు గారు ఈ కార్యక్రమానికి రావడం అనేది నిజంగా విశేషంగా నేను ఆనందిస్తున్నాను. అదేవిధంగా మా చిన్నమ్మ కల్వ సుజాత గారు ఫైర్ బ్రాండ్ రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఈరోజు ఈ కార్యక్రమానికి దివ్యాంగులను దీవించేందుకు, మన ధనలక్ష్మి శివకుమారుని దీవించేందుకు మా ఆహ్వానాన్ని మన్నించినందుకు వచ్చినందుకు వారికి భగవంతుడు ఇంకా ఉన్నతమైన పదవులు కలిగి అతి త్వరలోనే మంత్రివర్గంలో స్థానం సంపాదించాలని చెప్పి మనసా వాచా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించిన నా దేవతలు, నా దాతలు దేవుళ్లతో సమానం. మానవ రూపేణ ఉపయోగపడ్డప్పుడే మానవ జన్మకు సార్థకత అవుతుందని చెప్పి నేను గ్రహించాను. ఈ వివాహం అనేది మన సృష్టిలో భాగంగా ఇద్దరు దంపతులు ఏకమయ్యి సృష్టికి మూలమైనటువంటి ఆది దంపతులను ఆశీర్వదించడము, వారికి వివాహం చేయడము నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నా దాతలు ఎల్లకాలం సుఖ సంతోషాలతో ఉండాలి. నేను చేసే ప్రతి కార్యక్రమానికి నా దాతలు విరివిగా నాకు సహాయ సహకారాలు అందిస్తూ ఇలాంటి పుణ్య కార్యక్రమంలో నిర్వహించేందుకు నాకు ప్రోత్సహిస్తున్నటువంటి నా దాతలే నాకు దేవుళ్ళు. కాబట్టి వారు బాగుండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాత దివ్యశ్రీ రమణ చక్రవర్తి వారికి పాదాభివందనం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రోజు ఎంతో అమూల్యమైన సమయాన్ని వెచ్చించారు. వాళ్ళు ఇప్పుడే ఒక కోటి కుంకుమార్చన కార్యక్రమం నుంచి డైరెక్ట్గా ఇక్కడ విచ్చేశారు. మన సుజాత గారు ఒక గోశాల నుండి కూడా ఇక్కడికి మన కార్యక్రమానికి విచ్చేశారు. కాబట్టి ఈ ధనలక్ష్మి శివకుమార్ దంపతులు మంచి అన్యోన్య దాంపత్య అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మనోవంచ కీర్తి ప్రతిష్ట ఆరోగ్యం ఐశ్వర్యం వారి చేయి వృత్తులు కూడా మంచి అభివృద్ధి జరిగి దినాభివృద్ధి కలిగి మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. 201వ పెళ్లి చేసిన జంటకు ముగ్గురు సంతానం కలిగారు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగబాబు కలిగాడు. కాబట్టి వీరు కూడా ముగ్గురు సంతానం కలిగి దేదీప్యమానంగా ఉండాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాన్ భవంతు, సంతు నిరామయ భద్రాని దుఃఖ భాగ్ భవేతు, సహనావతు సహనౌ భవతు సహ వీర్యం కరవావహై తేజస్వినాధీతమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.
ఆడబిడ్డలకు ఉచిత వివాహం అన్నీ తానై ఒక తండ్రిలాగా, ఒక మామలాగా, ఒక అన్నలాగా ఒక వికలాంగులకు, దివ్యాంగులకు ఇద్దరికి ధనలక్ష్మి అండ్ శివకుమార్కి పెళ్లి చేసే భాగ్యం, అక్షంతలేసే భాగ్యం మాకు కూడా కలిగిందని మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం ఇవాళ. ఎందుకంటే చాలా పెళ్ళిళ్ళకి ఇప్పటి వరకు 10-15 పెళ్ళిళ్ళకి నేను కూడా అటెండ్ అయినా. ఉపేందర్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు. ఇవాళ అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడంటే ఆయననే కాదు, ఆయనతో పాటు ఒక 1000 మందికి భిక్ష పెట్టే కార్యక్రమం ఇక్కడనే చేస్తుంటాడు ప్రతి ఒక్క టెంపుల్లో. ఏదైనా ఆధ్యాత్మికంగా ఒకవేళ పేద పిల్లలుండి మంచి మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఫీజు కట్టడం, సంవత్సరం ఫీజు కట్టడం, అందరి సపోర్ట్ తీసుకొని సొంతంగా, ఎందుకంటే పొద్దున్న లేస్తే ఆయన ఒక సేవా దృక్పథంతో పనిచేసే మొగుళ్లపల్లి ఉపేందర్ గారు ఈ 214 కాదు 500 పెళ్లిలు దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వాసవి మాతను కోరుకుంటూ, షిరిడి సాయినాథుని కోరుకుంటూ, ఇంకా రాబోయే రోజులల్లా మన ఉపేందర్ అన్న 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలతోటి బాగుండాలి. ఇటువంటి పెళ్లిళ్లకు నా వంతు సపోర్ట్ ఎప్పుడు కూడా ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, పుస్తెం బట్టలు, చీర, గాజులు నేను ఎంతో మంది కూడా నేను పెడుతూనే ఉన్నా ఉప్పల ఫౌండేషన్ ద్వారా. ఉపేందర్ అన్న కూడా ఏదైనా కానీ ఏ విధంగా పెళ్లికి అవసరం ఉంటే నా వంతు సహకారం పుస్తెం బట్టలతో పాటు నేను కూడా ఇస్తానని చెప్పేసి మాటిస్తున్నాను. Thank you.